స్థానిక ఎన్నికలు రానే వచ్చాయి. అందులోనూ సర్పంచ్ ఎన్నికలు మొదలుగా పెట్టడం, మూడు విడతల్లో ఈ సర్పంచ్ ఎన్నికల్ని నిర్వహించే కార్యక్రమంలో ఈరోజు నామినేషన్ స్టార్ట్ కాబోతుంది. ఏ అభ్యర్థులకు ఎటువంటి సింబల్స్ వస్తున్నాయి, ఏ గుర్తులు వస్తున్నాయి, మరి గతంలో ఉన్న గుర్తులు ఉన్నాయా లేకుంటే కొత్త గుర్తులు ఉన్నాయా అంటే ఎవ్వరు ఊహించని విధంగా ఈరోజు ఎన్నికల కోడ్ కొత్త కొత్త గుర్తులు కూడా పెట్టడం జరిగింది. మరి గదే గుర్తులు గతంలో లేకున్నా ఇప్పుడు కొంచెం ఆశ్చర్యార్థంగాను ఓట్లు అడగడానికి కానీ కొంచెం సిగ్గుపడేటట్లుగా కొన్ని ఉన్నాయి, ఆ గుర్తులు ఉన్నాయి. అవి చూసుకునే ప్రయత్నం చేస్తే చెప్పులు చెత్త డబ్బా, బిస్కెట్ బెండకాయ చూశారు కదా, చెప్పులు అంట చెత్త డబ్బా అంట, బిస్కెట్ బెండకాయ అంటే ఇప్పుడు ఎవరైనా సర్పంచ్ ఎన్నికలు బై మిస్టేక్లా ఎవరికైనా ఏ అభ్యర్థికైనా ఒకవేళ చెప్పుల గుర్తు వస్తే చెప్పు గుర్తుకే మా ఓటు అన్నట్టుగా చెప్పుకోవడానికి వినడానికి కూడా కొంచెం విచిత్రంగా ఉన్నప్పటికీ ఇక చెత్త డబ్బా, ఇంకొకటి బిస్కెట్, బిస్కెట్ అంతా కొంచెం చెప్పుకోవడానికి పనికొస్తుంది, బెండకాయ, ఇటువంటి గుర్తులు పెట్టడం ఇదే మొదటిసారి. సర్పంచ్ అభ్యర్థులకు ముప్పై సింబల్స్ చూశారు కదా, సర్పంచ్ అభ్యర్థులకు ముప్పై సింబల్స్ అంటే ఇందులో పార్టీ తరఫున ఉన్నా లేకున్నా ఇందులో స్వతంత్ర అభ్యర్థులకు కూడా గుర్తులైతే పెట్టారు. ఆ గుర్తులు మొత్తము సంఖ్య ముప్పై లోపు ఉంది. అంటే ఒక ఊరి తరపు నుంచి పది లేకుంటే ఐదుగురు, దీన్ని మించి ఒక ఊరి నుంచి ఎవరు కూడా ఎక్కువ పోటీ చేయరు. అందులోనూ ముప్పై సింబల్స్ ఉన్నాయి. ముప్పై సింబల్స్లో వారి పేరును బట్టి మరి ఏ సింబల్ వారికి వర్తిస్తుందో దాన్ని బట్టి ఇచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వార్డ్ మెంబర్ క్యాండిడేట్లకు ఇరవై గుర్తులు, ఇది కూడా బాగానే ఉంది. ఎంపిక చేసిన ఎన్నికల సంఘం జిల్లాలకు చేరిన బ్యాలెట్ పేపర్లు ఇక చూడొచ్చు మిత్రులారా. ఇక symbols in English and Telugu, specimen symbol, ring ఉంగరం ఉంది, కత్తెర గుర్తుంది, బ్యాట్ గుర్తు వెనకడిదే ఉంది, ఫుట్బాల్ కొంచెం కొత్తగా ఉంది ఇది, లేడీ పర్సు ఇది కూడా కొత్తదనే పెట్టిర్రు. తర్వాత టీవీ రిమోటు, టూత్ పేస్టు భలే ఉంది కదా, చూద్దాం ఇంకెన్ని ఉన్నాయో. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అటు అభ్యర్థులతో పాటు ఇటు పబ్లిక్ను ఎక్కువగా ఆకట్టుకునేవి గుర్తులే. ఎంపీటీసీ మొదలు ఎంపీ ఎన్నికల దాకా అన్ని పార్టీ గుర్తులపైనే జరుగుతాయి. ఆయా ఎలక్షన్లో ఇండిపెండెంట్లకు ఇతర గుర్తులు కేటాయించిన వాటిపై పెద్దగా ఆసక్తి ఉండదు. కానీ పార్టీలకు అతీతంగా జరిగే పంచాయతీ ఎన్నికల్లో అందరి దృష్టి సింబల్స్ పైనే ఉంటుంది. ఆయా గుర్తులను ఎన్నికల సంఘం ఎంపిక చేస్తుంది. జనం వాడుకలో ఉన్నవి అందరికీ తెలిసినవి. దృష్టిలోపం ఉన్న వృద్ధులు ఇతరులు సైతం గుర్తుపట్టేలా ఉన్న వాటిని ఆచితూచి ఎంపిక చేస్తుంది. ఎప్పటికప్పుడు వీటిలో కొన్ని గుర్తులను మారుస్తూ ఉంటుంది. తాజాగా జరుగుతున్న పంచాయతీ ఎన్నికల మొత్తం యాభై రకాల గుర్తులను ఎన్నికల సంఘం ఎంపిక చేసింది. సర్పంచ్ అభ్యర్థులకు ముప్పై, వార్డ్ మెంబర్ క్యాండిడేట్స్కు ఇరవై సింబల్స్ను కేటాయించింది. ఇక చూశారు కదా మిత్రులారా, దగ్గర దగ్గర మనకు కొన్ని ఇచ్చిన విజువల్స్ రకం అయితే మెయిన్గా మొదటి సంఖ్య నుంచి ఏడో సంఖ్య వరకు ఉంగరం, ఇది చాలా ఫేమస్ ఉంగరం. ఉంగరం సర్పంచ్ ఎన్నికలు ఇక మన చిన్నప్పటి నుంచి అదే చూస్తూ ఉన్నాం. కత్తెర సింబల్ కూడా చూస్తూ ఉన్నాం, బ్యాట్ సింబల్ కూడా చూస్తూ ఉన్నాం. ఇక కొత్తగా వాడుకల్లో అమల్లోకి వచ్చిందంటే ఒకటి ఫుట్బాలు, రెండోది ఆ యొక్క లేడీస్ పర్స్, అదేవిధంగా టీవీ రిమోటు, టూత్ పేస్టు, చెప్పులు, చెత్త డబ్బా, బిస్కెట్, అదేవిధంగా బెండకాయ, ఇక నానా రకాలుగా కొన్ని సింబల్స్ అయితే అమర్చడం జరిగింది. ఇలా లేని విధంగా స్వతంత్ర అభ్యర్థులకు ఇంతకుముందు ఏదైనా సంథింగ్ వాళ్ళు పెట్టేటోళ్ళు, కానీ ఇప్పుడు ఏమైందంటే కొందరు వృద్ధులు ఉంటారు కదా, వృద్ధులు కానీ లేకుంటే కొందరు చదువు రాని వాళ్ళు కూడా కొందరు ఉంటారు. వాళ్లకు గుర్తులు పలకడానికి కానీ లేకుంటే చూసి గుర్తుపట్టలేని స్థానంలో ఉన్నప్పటికీ ఈరోజు ప్రజల్లో వాడుకలో ఉండేటి ఇంటి మనం పేస్టులు కావచ్చు, రకరకాలు కావచ్చు, ఏదైతే వాడుకలో ఉంటాయో మనిషి యొక్క జీవన వైవిధ్యంలో వాడేటి ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటిని అనుగుణంగా మొత్తం సర్పంచులకు ముప్పై సింబల్స్ని కేటాయించారట. ఆ తర్వాత ఇరవై సింబల్స్ వచ్చేసి వార్డ్ మెంబర్లకు కేటాయించడం జరిగింది. అయితే ఇదే మొదటిసారిగా ప్రజల్ని ఆకట్టుకునేటట్టుగా కొన్ని సింబల్స్ని పెట్టుడిది ఒక ఆశ్చర్యార్థకంగా కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది చెప్పుకోవడానికి కూడా. అంటే ఎవరికైనా ఆ సింబల్స్ వచ్చినా కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, కొంచెం సింపుల్గా కూడా ఉంది. ఎందుకంటే గతంలో చెప్పలేని స్థాయిలో కానీ లేకుంటే చూస్తే గుర్తుపట్టలేని గుర్తులు కూడా మనం చూసాము. అయితే ఇప్పుడు అట్లా కాదు, మొత్తం చెప్పులు మన యాజ్ యూజువల్గా వాడేటి చెత్త డబ్బా కానీ, బిస్కెట్ కానీ, బెండకాయ కానీ, లేకుంటే లేడీస్ పర్స్ బ్యాగే కానీ, టీవీ రిమోటే కానీ, అదేవిధంగా కత్తెర లాంటి ఇంకేమిచ్చారు, ఆ పేస్ట్లు కానీ, ఇలాంటి కార్యక్రమాలు ఇది మొదటిసారిగా ఇటువంటి గుర్తులు పెట్టడము కొంచెం డిఫరెంట్గా ఉందనేది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అయితే ఎప్పటిలాగా స్వతంత్ర అభ్యర్థులకు నిలబడితే అందులో మజా ఉండకపోయేది. ఈ మొదటి విడత ఏదైతే నామినేషన్ ప్రక్రియ జరుగుతుందో ఈ ప్రక్రియ ప్రక్రియ ఇక రెండు మూడు రోజుల ఎవరికి ఏ గుర్తు అనేది మనకు అభ్యర్థులకు తేల్చి చెప్పేస్తారు అన్నట్టు. ఇక మీరు చూడొచ్చు ఆ గుర్తులేంటిది, ఆ కథ ఏందో ఒకసారి మీరు వింటే మీరు చూడొచ్చు. సర్పంచ్ అభ్యర్థులకు గుర్తులు ఇవే, వినండి. రింగు ఒకటి, కత్తెర, bat, football, ladies purse, T V remote, tooth paste, spanner, చెత్త డబ్బా, బ్లాక్ బోర్డు, బెండకాయ, కొబ్బరి కొబ్బరి తోట, వజ్రం, బకెట్, డోర్ హ్యాండిల్, టీ జల్లెడ, చేతికర్ర, మంచం, పలక, table, battery light, brush, batsmen, పడవ, బిస్కెట్, ఫ్లూట్, చైన్, చెప్పులు, బెలూన్, స్టాంప్స్. ఇవి సర్పంచ్ ఎన్నికలకు. ఓన్లీ సర్పంచ్ గుర్తులు మాత్రం ఇవి. దగ్గర దగ్గర ముప్పై గుర్తులు పెట్టారు. అది కూడా మనం వాడుకునే వస్తువులనే పెట్టారు. కొన్ని మనం దినచర్యలో వాడుతూ ఉంటాం కదా, ఆ యొక్క వాటిని వాడారు. ప్రజలు చూడడానికి కూడా సింపుల్గా ఉండేటట్టు, ఫాస్ట్గా, అంటే ఇది చూడగానే ఫలానా మనిషిది అనుకొని చూసి ఓటేసేటట్టుగా, అర్థమయ్యేటట్టుగా ఎన్నికల కమిషన్ అనేది కొత్త గుర్తుల్ని తీసుకురావడం జరిగింది. అయితే అదేవిధంగా వార్డు మెంబర్ల పరంగా చూసుకుంటే మొత్తం ఇరవై గుర్తులు. గౌను, గ్యాస్ పొయ్యి, స్టూల్, గ్యాస్ సిలిండర్, బీరువా, ఈల, కుండ, డిష్, యాంటీనా, గరెట, ముకుడు, అదేవిధంగా ఐస్ క్రీమ్, గాజు గ్లాస్, పోస్టు డబ్బా, ఎన్వలాప్ కవర్, Hockey stick, ball, necktie, cutting plier, విద్యుత్ స్తంభం, కేటిల్. ఇగో ఇవి వార్డ్ మెంబర్లకు కేటాయించడం జరిగింది. ఇందులో పెద్దగా డిఫరెన్స్ అంటూ అంటే చూసి కూడా ఆలోచించేంతగా పెద్దగా ఏమీ లేవు. మనం రోజు వాడేటట్టుగానే ఎలక్షన్ కమిషన్ డిసిజన్ తీసుకొని ప్రజలు కన్ఫ్యూజ్ కాకుండా ప్రజలకు సింపుల్గా అర్థమయ్యేటట్టుగా కొన్ని సింబల్స్ని మాత్రం తీసుకురావడం జరిగింది. ఇదే సింబల్స్ పైన ఇప్పుడు ఎవరైతే ఒక ఊరి నుంచి కంటెస్ట్ చేస్తారో, ఇప్పుడు ఒక సర్పంచ్ ఉన్నప్పుడు దానికి తదితర వాళ్ళ యొక్క వాడలను బట్టి, వీధుల్ని బట్టి అక్కడ ఎంతమంది వార్డ్ మెంబర్లు నిలబడతారో ఆ వార్డ్ మెంబర్లకు ఇరవై గుర్తులు ఉంటాయి. ఆ తర్వాత సర్పంచ్లకు మాత్రం ముప్పై గుర్తులు ఉంటాయి. ఆ గుర్తుల్లో వీళ్ళు నామినేషన్ వేసిన తర్వాత ఎవరి గుర్తు ఏందనేది ఒక వన్ డే ఆర్ టూ డేస్లో వీళ్ళకు ప్రకటించేస్తారు. దాన్ని బట్టి వీళ్ళు ప్రచారం చేసుకోవాలి. ఎప్పటి నుంచి ఈ నామినేషన్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఏ గుర్తులు అయితే వాళ్ళు ప్రకటిస్తారో దాన్ని బట్టి ఏదైతే డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడో తారీఖు రోజున ఎన్నికలు జరగబోతున్నాయి మూడు దఫాల్లో అని ప్రభుత్వం ప్రకటించిందో అప్పటి వరకు వీళ్ళు ప్రచారం చేసుకోవచ్చు ఊర్లను తిప్పు ఊర్లలో బట్టి వాళ్ళ యొక్క గుర్తులతోటి. ఇక వాళ్ళ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, ఊర్ల పెద్దలను మెప్పించడు కానీ అటువంటి కార్యక్రమాల్లో వీరు నిమగ్నమయ్యి ఉండడానికి ఈ యొక్క గుర్తులు కొంచెం వీళ్ళకు ఆసరా అయ్యేటట్టుగా, వీళ్ళకు సింపుల్ అయ్యేటట్టుగా పలకడానికి కానీ, ప్రజల్ని ఒప్పించడానికి కానీ, ప్రజలకు ఈ యొక్క దానిపైన అవగాహన కల్పించడానికి కానీ కొన్ని ఎన్నికల కమిషన్ అనేది దానిపైన తీసుకొని రావడం జరిగింది ఒక మంచి పద్ధతిలో, ఒక వేవ్లో.